మిలో అనేది ఒక చిన్న ఏనుగు. అది ప్రతిరోజు నదికి వెళ్లి ఆడుకునేది. దాని పెద్ద తుంకితో నీటిని పైకి ఎగురవేసి రంగురంగుల చుక్కలను చూస్తూ ఆనందించేది. మిలో పెద్దదైనా, బలమైనదైనా, అది అంతకంటే ఎక్కువ అది చాలా మంచి మనసున్న ఏనుగు. ఒక చలిచని మధ్యాహ్నం మిలో నది దగ్గర నీరు తాగుతుంటే ఒక చిన్న చీమ ఒక పెద్ద రాయిని ఎక్కడానికి ప్రయత్నిస్తోంది. కాని చీమ చాలా అలసిపోయింది, దాని చిన్న కాళ్లు వణుకుతున్నాయి. మిలో దాని దగ్గరికి వెళ్ళి, ఏమైంది చిన్నా అని ప్రేమగా అడిగింది. చీమ పైకి చూసి, నాకు నీళ్లు తాగాలి, కాని ఈ రాయి నాకు ఎక్కలేనంత పెద్దగా ఉంది అని చెప్పింది. మిలో చిరునవ్వు చిందించింది. అది నేలపై పడ్డ ఒక ఆకును తీయగా దానిపై ఒక నీటి చుక్క పడింది. మిలో ఆ ఆకును చీమ దగ్గర ఉంచింది. చీమ ఆనందంగా నీళ్లు తాగి, ధన్యవాదాలు మిలో, నువ్వు నా ప్రాణం కాపాడావు అని చెప్పింది. మిలో నవ్వి, ఇది చిన్న సహాయం మాత్రమే అంది. తరువాతి రోజు మిలో అడవిలో నడుస్తూ ఉండగా ఒక్కసారిగా పెద్ద నొప్పి కలిగింది. అది కింద చూసి చూడగా దాని కాలి లోపల ఒక పొదిలోంచి పెద్ద ముళ్ళు పొడిచింది. మిలో దాన్ని తానుగా తీసేయాలనుకుంది, కాని ముళ్ళు లోతుగా ఉండి బయటకు రాలేదు. మిలో బాధతో మోగింది. ఓ, ఇప్పుడు నేను ఎలా నడవగలను? అప్పుడే ఒక చిన్న గొంతు వినిపించింది. ఆందోళన పడవద్దు మిలో, మేము నీకు సహాయం చేస్తాం. అది చిన్న చీమే. దాని వెంట దాని స్నేహితులన్నీ వచ్చారు. చీమలు ఒకదాని తర్వాత ఒకటి కలిసి ముళ్లను నెమ్మదిగా తీసివేశాయి. కొద్దిసేపటికి ముళ్ళు పూర్తిగా బయటకు వచ్చాయి. మిలో మళ్లీ నడవగలిగింది. మిలో ఆశ్చర్యపోయింది. చిన్నా, నువ్వు నన్ను రక్షించావు. ఒక చిన్న జీవి కూడా ఒక పెద్ద ఏనుగుకు సహాయం చేయగలదని నేనెప్పుడూ ఊహించలేదు. చీమ చిరునవ్వు చిందించింది. మిలో, దయ ఎప్పుడూ తిరిగి వస్తుంది. నువ్వు నన్ను కాపాడావు, ఇప్పుడు మేము నిన్ను కాపాడాం. ఆ రోజు నుంచి మిలో మరియు చీమలు మంచి స్నేహితులయ్యారు. మిలో ఒక గొప్ప పాఠం నేర్చుకుంది. చిన్న సహాయం కూడా ఒక రోజు గొప్ప సహాయంగా మారవచ్చు. మొరల్: దయ ఎప్పుడూ తిరిగి వస్తుంది.